INQUILABTV prime time news కి స్వాగతం. టిమ్స్ హాస్పిటల్ ఆగస్టు చివరికల్లా పూర్తి చేసి సెప్టెంబర్లో ప్రారంభోత్సవం చేస్తామని తెలంగాణ రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కోడ్ కారణంగా కొంత ఆలస్యమైందని, కానీ ఇప్పుడు పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, ఇప్పటికే 80% పనులు పూర్తయ్యాయని, మిగతా పనులు కూడా వేగంగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను మంత్రి ఆదేశించారు. నిర్మాణ పనులను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కూడా పర్యవేక్షిస్తున్నారని, ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు నాణ్యమైన ఆరోగ్య సేవలు అందించడానికి కట్టుబడి ఉందని, వారికి కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడానికి ఈ టిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేస్తుందని మంత్రి కోమటిరెడ్డి వివరించారు. ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయి ప్రారంభమైతే నగరంలోని ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్న పలు జిల్లాల ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ హాస్పిటల్లో అన్ని విభాగాలకు చెందిన అత్యాధునిక చికిత్స అందుబాటులో ఉంటుందని, ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందుతాయని మంత్రి చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డితో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్, రోడ్డు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శి వికాస్ రాజ్, పలు శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అని అంటున్నా. చేద్దాం, చేయాలి.
ఆ పక్కకి అడిగి అది డిఫెన్స్ వాళ్ళది.
మాకు అక్కడనే కావాలి సార్. పుణ్యం ఉంటుంది స్వామి.
అమ్మ తల్లి అమ్మ అమ్మ స్వామి
అయ్యప్ప స్వామి ఉన్నాడు ఆయన. ఒక్కరు చెప్పురే, మంచి ఎమ్మెల్యే అయ్యప్ప స్వామి డ్రెస్ చేసుకున్నాడు, పూజలు చేస్తున్నాడు, మీకోసం మీరందరూ బాగుండాలని, అందరం బాగుండాలని. ఇది ఏం సమస్య ఉందో
100% స్వామి మాకు మాట ఇచ్చింది సార్, న్యాయం చేస్తామని
అదే మీరు ఏందో చెప్పురి, ఆయన తోడుగా నేను ఉంటా.
సార్.
ఎలివేటెడ్ కారిడార్ లో రోడ్లో ఏదో షాప్ సీపోతుంది, ఎలివేటెడ్ కారిడార్ ఉంది.
కొత్తగా వచ్చేదా నాకు తెలుసు.
సార్
అది మా డిపార్ట్మెంట్ R&B department, ఇది రెండు లింక్ అది.
అవును sir.
దాంట్లో మీ షాప్ పోయినా కానీ దాని పక్కన రోడ్ ఎక్స్ట్రా ఇచ్చిన రోడ్డు, దాంట్లో మీకు మళ్ళీ పర్మిషన్ ఇప్పించి దాంట్లో మీకు ఎక్కడ కూడా కూల కొట్టుడు ఇవన్నీ ఉండవు.
Okay sir, thank you sir. Komatireddy Venkatareddy గారి నాయకత్వం సార్.
మీకు పోయినా కావాలి. మీ ఎమ్మెల్యే నా నాయకత్వం, మీ ఎమ్మెల్యే ఊరుకుంటాడా?
నాకు సార్ సార్ సార్
మీ ఎమ్మెల్యే అట్లా కాదమ్మా. మీ ఎమ్మెల్యే
శ్రీ గణేష్ అన్న గారి నాయకత్వం
గారు
సార్. మాకు న్యాయం చేయాలి సార్ అంతే.
ఎమ్మెల్యే గారు ఏది ఉన్నా కానీ మినిస్టరు ముఖ్యమంత్రి గారిని ఎప్పుడు అసెంబ్లీలో రోజు అడుగుతూనే ఉంటాడు. తప్పకుండా ఆయన ఎమ్మడి మేము ఉంటాం. మీ సమస్య ఏది ఉన్నా కానీ ఆయన చెప్పండి, ఆయన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పరిష్కారం చేసి, నాకు పేదోళ్ళు, ఇది పేదోళ్ళు,
మాకు దూరం అయితే సార్.
అవును సార్, పేదోళ్ళం సార్.
నాకు దూరమేమి, దూరం అయితే నీ దుకాణం ఎట్లా నడుస్తుంది?
బతకలేము,
నీ దూరం అయితే దుకాణం నడవదు కదా.
బతకలేము.
సార్ సార్
ఇక్కడనే ఇక్కడ ఇక్కడ ఏది ధోరణి మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ పంపించి సీఎం గారితో మాట్లాడి మీకు ఇబ్బంది లేకుండా.
ఆ,
మాకు ఇందిరమ్మ పాలన అంటే ఏంది? ఇప్పుడు ఇవాళ 5 లక్షల రూపాయలు పెట్టి మీకు ఇంటి స్థలం ఉంటే 5 లక్షలు పెట్టి రేపు సంక్రాంతి తర్వాత మీ ఎమ్మెల్యే పేర్లు ఏరి 3,500 ఈ సంవత్సరం, ఓ సంవత్సరం మూడు అట్లా ఇల్లు కూడా కట్టిస్తున్నాం.
పేదోళ్ళ పాలన.
ఇప్పుడు మీకు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు వస్తుందా? సిలిండర్ ఉన్న వాళ్ళకు ఎందుకు వస్తలేదు?
ఇంకా రాలేమని చెప్తున్నారు.
అంటే మీరు రిజిస్ట్రేషన్ దాంట్లో ఏమైనా తప్పు ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు కరెంటు బిల్
అమ్మా, ఒక్క నిమిషం ఆగండి అమ్మా. మా కంటోన్మెంట్ లో కూడా అట్లే సార్.
కరెంటు బిల్లు కడుతుర్రా? కడుతున్నా? అంతకుముందు ఎంత కట్టేది?
నానా వినా గోపాల్ రెడ్డి గారు
లోగోలు పెట్టి వాయి తీసుకుంటున్నాం అన్న.
ఏ ఆగనా.
ఏం లేదు,
ये कॉरिडोर कुछ नहीं आ रहा।
శ్రీధరన్న, లెన్స్ మార్చి, లెన్స్ మార్చి,
మీరు ఇంకా అవసరం ఉంటే ఇంకో 30 రూములు తగ్గించుకొని మీరు మీ ప్లాన్ చేసుకొని లేకపోతే ప్లీజ్ రూమ్ కమ్ కర్ లేకే ఇచ్చేది లేదు, ఒరిజినల్ ఏరియానే ఉంటుంది.
లెన్స్ నాది మార్చి, నీది మార్చి, నా దానికి
కమిటీ రిపోర్ట్ ఇచ్చింది రాజిరెడ్డి. సో ఈ రెండు కూడా తగ్గించుకుంటాడు. ఎలివేషన్ 1 వీక్ మీద ఏదైతే ఫైనల్ 1 వీక్ ఇచ్చేస్తాడు. నేను ఫినిషింగ్ ఫాస్ట్ చేసేస్తాడు. ఇంటర్నల్ మీరు ఎక్కడెక్కడ మిషనరీ ఉన్నది ఏం చెప్పిందో ఆయన చెప్పినట్టు మీరు చేయాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆయన మనకు చేసి పెట్టేది నువ్వు మనం
అన్న, ఓకే శ్రీధరన్న.
अराउंड 11 lakhs आता करते, थोड़ा बढ़ेगा साहब, मैं बोला तो
थोड़ा बड़ा थोड़ा बनने में हम एडजस्ट कर लेते भाई। अभी इधर फ्लोरिंग है, रोड्स है, धर्मशाला है, वो 100-200 करोड़ में 10-15 दिन में एडमिशन सैंक्शन ले तो उसको नॉमिनल टेंडर पर तो आपको मालूम है कैसे।
विद इन एएस थोड़ा एरिया बढ़ा तो भी कर लेंगे मैडम, मैं बोलना चाहता हूँ, विद इन एएस ही थोड़ा एरिया बढ़ा तो भी एडजस्ट करके कोई आइटम में कम ज़्यादा कर देंगे, कर देंगे।
हाँ तो हाँ भाई मैं वही बोला हूँ।
मैं बोलने कहा था वहाँ पर ताकि काम खत्म हो जाएगा।
నేను అది ఏం చెప్పాను, నువ్వు बाहर आकर बोलो तो वही मेरे को मालूम है कैसे एडजस्ट करना मालूम है।
मैं
वो change this and as this same design
quality का
कुछ नाम लगा लेते बाद में, सीएम साहब कुछ नाम लगाते हॉस्पिटल का, ये इधर से इधर आता वो एज is कम करके इंक्लूडिंग इधर का लैंडस्केपिंग जो आता पूरा प्रिपेयर करके 1 वीक 10 दिन के अंदर दे दो, उन्होंने एलिवेशन भी शुरू कर लेते। ये लकड़ी निकाल देना परसों कल से
स्कैफोल्डिंग, हाँ वो फिनिशिंग के लिए रखे।
और स्कैफोल्डिंग
ఫినిషింగ్
फिनिशिंग करने के बाद एलिवेशन के बाद से फिर बनाना पड़ता ना।
नहीं यही है सब, वो कुछ नहीं है, खत्म हो गया,
फिर
ఎలివేషనే ఉంది సార్.
खत्म आप
ये 4 दिन में दे देता, 4 दिन में दे दो और शुरू कर दे दो। Madam, you are very serious, you do and that two hospital is perfect going, LB Nagar and Sanath Nagar. इधर इधर ఇక్కడ प्रॉब्लम ही नहीं, प्रॉब्लम ही नहीं। अब पेमेंट का प्रॉब्लम है ना आपको,
फिर मार्जिन मनी होना।
वो आते रहता भाई। एक बार डिसीजन होके ये रिवाइज का आपका प्रॉब्लम हो गए, आप बार बार रिवाइज के पूछते वो प्रॉब्लम सॉल्व हो गए, जो अदर आइटम्स का प्रॉब्लम सॉल्व हो गए, वो 40 अब उस दिन मैं सीएम करने बैठ के रामकृष्ण राव बुला के without finance minister CM told as per my request you release first whatever it is. ऐसे दूसरा रोक के पहले मार्जिन में निकालो बोल के बोल दिया। शाम में उसका घर में बैठ के फोन రామకృష్ణరావు बुला लिया। ఎందుకంటే నువ్వు చేసేస్తావు, నాకు తెలుసు నీ కెపాసిటీ. నువ్వు ఇది ఏంగానే ఎలివేషన్ తగ్గించేసేయి, చేసి కంప్లీట్ చేసేయి కదా. ये अच्छा है, देखो कितना हाइट दे रहा हूँ। Very nice builder, very good builder. Fast काम भी फास्ट करता इधर यहाँ ना देखो లైక్ కార్పొరేట్ హాస్పిటల్ చేసుకోవాలి.
కార్పొరేట్
అంటే మధ్యలో ఎలక్షన్స్ గడబడు వాళ్ళ పైసలు లేక గవర్నమెంట్ వల్ల ఆయన పాపం ఆయన మంచివాడు, మంచి ఆయన 200-300 కోట్లు వచ్చిండు.
జర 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 గన్మెన్ గారు ఫాస్ట్ గా గన్మెన్ గారు మీరు ఫాస్ట్.
ఇంత స్పీడ్ ఓడి చేయడు. ఎందుకంటే ఇక మధ్యలో ఏదంటే ఎలక్షన్ ఇయర్ ఇట్లే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమో కిత్తా ఇత్తా కన్స్ట్రక్షన్ కాస్ట్ भी ज़्यादा रहता है. कंस्ट्रक्शन कास्ट भी तो साथ जाना वो इजी नहीं है. Where is the reception?
ఇటు ఫార్మసీ, ఇది main entry, main entry
Main entry sit out.
waiting area, main entry ఇట్లా వస్తుంది, దగ్గర వస్తుంది.
Sit out
ఇక్కడ రిసెప్షన్ చేసుకుంటాం. ఇక్కడ మనకు ఫార్మసీ, లోపల ఓపీడీస్ అని లోపల.
అన్ని లోపలనే ఉంటాయి. కొంచెం ప్లాన్ ఇది డిఫరెంట్ ప్లాన్ కదా. మంచిగా.
ఇది 13.5 మీటర్స్.
अरे सड़क से अच्छा है, ऐसा नहीं है, वो सिंपल है।
అదేమో 88 సార్, ఇదేమో 888, 13.5 మీటర్లు.
अरे Cost भी डबल होता है इसको, स्लैब डालने डबल कास्ट होता है, वेरी रिस्क है रूप है वो उसका सिंपल है।
13.5 metres.
स्पेशल सेंटर लगा के
इसमें सेंट्रिंग लगाना पड़ता है, सेंट्रिंग को तो कराना पड़ता है, रेंट पे नहीं मिलता, कोई सेंट्रिंग वाला आके नहीं करता। ये बिल्डिंग के वास्ते कैसे बनाता हूँ?
Luckily, we are manufacturer of
बहुत अच्छा।
We are having an industry in 550 acres of land.
हमारा और
Maharashtra we are supplying. मैं बोला Bombay we have supply.
अब इजी में 4 महीने कंप्लीट कर सकते हैं। बाबू पनी అయిపోయింది చెప్పాలి।
Maharashtra we are supplying. मैं बोला Bombay we have supply.
अब इजी में 4 महीने कंप्लीट कर सकते हैं। बाबू పని అయిపోయింది చెప్పాలి। ఓపెన్ చేసి ఎక్విప్మెంట్ ఇవన్నీ మాకు అసలు ఛాలెంజింగ్ ఉన్నది.
అన్న, పైన లైటింగ్ కనిపిస్తుంది, లైటింగ్ కనిపిస్తుంది పైన కొంచెం
పిక్చర్ అంతా ఒక సైడు. నేను మరియు మా స్పెషల్ సిఎస్ వికాస్ రాజు గారు, స్థానిక ఎమ్మెల్యే గణేష్ గారు, ఇంకా మెడికల్ డిపార్ట్మెంట్ డిఎంఈ గారు, సిఈ ఆర్అండ్బి, సిఈ ఎలక్ట్రికల్, ఇంకా మా స్టాఫ్ అంతా కలిసి దాదాపు 2 గంటల పైన ఈరోజు టిమ్స్ అల్వాల్ హాస్పిటల్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి సీఎం గారి ఆదేశాలు. దాంతోపాటు ఈరోజు మీరు చూస్తున్నారు ఉస్మానియా హాస్పిటల్ బంద్ అయింది. ఎందుకంటే అది ఓల్డ్ అయిపోయి బిల్డింగ్ రిపేరింగ్లో అక్కడ కొత్తది కట్టాలని గోషామహల్ స్టేడియంలో 32 ఎకరాలతో కట్టాలని సీఎం గారు నిర్ణయం తీసుకున్నారు. దానికి తోడు గత ప్రభుత్వంలో మొదలైన ఈ 4 TIMS hospital, Telangana institute of medical sciences ఒకటి వరంగల్లో మొదలై దాదాపు 60-70% పూర్తి అయింది.
వర్క్స్ నడుస్తున్నా కొన్ని టెక్నికల్ రీజన్స్ కానీ కొన్ని కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో మధ్యలో 3-4 నెలలు ఎలక్షన్ కోడ్తో మేము దీని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినాం. వర్క్స్ అయితే అన్నీ నడుస్తున్నాయి. ఇప్పటికే సనత్ నగర్, ఎల్బీ నగర్ కూడా రివ్యూ చేయడం జరిగింది. సనత్ నగర్ది జూన్ 2 తెలంగాణ ఫార్మేషన్ డే రోజు ఇనాగ్రేషన్ చేస్తానికి అక్కడ కాంట్రాక్టర్కు, మెడికల్ డిపార్ట్మెంట్కు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఆగస్ట్ 31 అనుకుంటున్నాం. ఒక 10-15 డేస్ అటు ఇటు దీన్ని కూడా కంప్లీట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఎల్బీ నగర్ కూడా డిసెంబర్ 2025 డిసెంబర్ అంటే ఈ 1 ఇయర్ పడుతుంది. అది ఒక పెద్ద విజయవాడ అటు శ్రీశైలం పోయే రోడ్డుకి వచ్చే ఎక్కువ యాక్సిడెంట్ ఉన్న రోడ్డు ఇది. కరీంనగర్ హైవే, రామగుండం హైవే. ఈరోజు మీరు ప్రైవేట్ హాస్పిటల్లో పరిస్థితులు చూస్తాం. పేదవాడు అలా పోతే బతికినా కానీ బయటకు వచ్చిన తర్వాత వాడి జీవితాంతం సంపాదించినంత కూడా అప్పులు తీరవు. గత ప్రభుత్వంలో ఎల్ఓసి అనేది లేకుండే, రాజీవ్ ఆరోగ్యశ్రీ లేకుండే, మా పేషెంట్కి ఎవరైనా బిల్స్ కట్టినా కానీ మెడికల్ రియంబర్స్మెంట్ లేకుండే. ఈరోజు నేను ఒక్కనే దాదాపు ప్రతిరోజు కూడా ఒక 40-50 ఎల్ఓసీలు అంటే 3 లక్షల రూపాయలు మార్నింగ్ అప్లై చేస్తే ఈవినింగ్ వరకు ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటే 3 లక్షలు మీ అప్లికేషన్ పెట్టి పేషెంట్ గురించి చెప్తే ఆ 3 lakhs కట్టే లేకుంటే ట్రీట్మెంట్ చేస్తుంది నిమ్స్లో. అందుకనే ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అన్నిటి కూడా ఎల్ఓసి, ప్రైవేట్ హాస్పిటల్లో ఎల్ఓసి ఇస్తలేము, రియంబర్స్మెంట్ ఇస్తున్నాం ప్రైవేట్ చేసుకున్నా కానీ. దీని ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ కంప్లీట్ అయితే ఎల్ఓసి కూడా ఇచ్చినట్టయితే మన గవర్నమెంట్ డబ్బుతో పాటు ఇక్కడ ఈ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీగా చేసి మంచి మంచి డాక్టర్లను రిక్రూట్మెంట్ చేసి ప్రైవేట్ హాస్పిటల్లో ఏ విధంగా మంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ స్పెషలిస్టులు వస్తే వాళ్ళకి ఎక్స్ట్రా శాలరీస్ ఇచ్చి ఏ విధంగా చేయాలనో ఆ ఆలోచన మేము ముఖ్యమంత్రి గారు, మా క్యాబినెట్ మినిస్టర్స్ కాదు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అందులో భాగంగానే ఈరోజు నేను మా సిఎస్ గారు రావడం జరిగింది ఇక్కడికి. తప్పకుండా ఇది ఒక 6 మంత్స్లోనే ముఖ్యమంత్రి గారు చెప్పారు అన్ని హాస్పిటల్ పూర్తి చేయాలి, ఇంక్లూడింగ్ వరంగల్ కూడా 24 ఫ్లోర్లు స్లాబ్ వేసిండ్రు, అది కూడా కిందికి వర్క్ నడుస్తున్నది. 14 ఫ్లోర్స్ వరకు చేసి ఎంజిఎం హాస్పిటల్ కూడా కంప్లీట్ చేయాలనేది మా ప్లాను. మేము ఒక సంవత్సరంలోనే 1600 కోట్ల రూపాయలు పేదవాళ్లకు ఎల్ఓసి రియంబర్స్మెంట్ పేరు మీద ఇవ్వడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచినాం. గతంలో 2004లో రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది మన భారతదేశంలో ఏ స్టేట్లో లేకుండా. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కార్డు చూపిస్తే 2 లక్షల వరకు ఉచితంగా ఓపెన్ హార్ట్ సర్జరీలు అపోలో కోటీశ్వరులు చేసుకుని హాస్పిటల్ చేసుకునేది. అంతకుముందు వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించినప్పుడు గుండె జబ్బు వస్తే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలంటే కూలీ నాలి చేసుకునే వాళ్ళు, భూములు లేని వారు, ఆస్తులు లేనివారు, ఎవరు అప్పు కూడా ఇయ్యరు. వాళ్ళకు తెలిసి తెలిసి చనిపోయేవారు. అప్పుడు అమెరికాలో కూడా ఈ మెడికల్ రియంబర్స్మెంట్ కానీ ఒబామా కేర్ లేకుండా, తర్వాత ఒబామా కేర్ వచ్చింది, అప్పుడు అడ్వాన్స్గా ఉన్నది. అందుకని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే పెట్టుకున్నాం, మా ప్రభుత్వం ఈ హాస్పిటల్ని పూర్తి చేసి ప్రతి పేదవానికి కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని మా ఆర్ఎండ్బి శాఖ దగ్గర ఈ వర్క్స్ టేకప్ చేసినాం. నేను, మా స్పెషల్ సిఎస్ వికాస్ రాజు గారు, మా ఆర్ఎండ్బి సిఈ, ఇంకా మా ఈఈలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం కూడా ఎవ్రీ మంత్ అన్ని హాస్పిటల్స్ రివ్యూ చేసుకుంటూ వారికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకుంటూ కాంట్రాక్టర్స్ని అవన్నీ కూడా సకాలంలో ఎక్విప్మెంట్ వచ్చే విధంగా మెడికల్ హెల్త్ మినిస్టర్తో కోఆర్డినేట్ చేసుకుంటూ అందరం కలిసి సీఎం గారి దగ్గర కూడా ఫారిన్ ట్రిప్ సీఎం గారు 23rd వచ్చిన తర్వాత మరొక మీటింగ్ పెట్టుకొని ఈ హాస్పిటల్ మాత్రం ఆగస్ట్ 31 అనుకున్నాం. ఆగస్టు కాకుంటే ఆగస్ట్ తర్వాత నెక్స్ట్ మంత్ 15 రోజులు, జూన్ జూలై ఆగస్ట్ అంటే 4-5 నెలలే ఉంది. ఆయన ఇంకో 15 రోజులు అడిగిండు, మేము ఇంకో 15 రోజులు ఎక్స్ట్రా ఇచ్చినాం. సెప్టెంబర్ ఎండింగ్ కంపల్సరీ పూర్తి చేస్తామని ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ అప్పుడప్పుడు ఇక్కడ పర్సూ చేసుకుంటూ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వారిని కూడా అందుబాటులో ఉండాలని మరొకసారి కూడా మా ఇంజనీర్స్ బాగా కష్టపడి పనిచేస్తున్నా మధ్య ఎలక్షన్తోని కొద్దిగా డిలే అయింది. తప్పకుండా 6 మంత్స్లో ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం.
సార్, ఒకటి ఇప్పుడు ఈ ఫార్మా కేసు ఉంది కదా, ఆ కేసులో కేటీఆర్ని అక్రమంగా కేసు
చేయకూడదు. అది అక్రమమో సక్రమమో ఏసీబీ హైకోర్టు ఆ లెవెల్లో ఉన్నది.
అంటే కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా సార్?
నాకెట్లా తెలుస్తుంది, పొద్దుటికెళ్ళి నేను ఇక్కడనే ఉన్నా.
అంటే మామూలు ఆఫీసులు అంటున్నారు కదా.
అది చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
అంటే ఆ పిటిషన్.
కేటీఆర్ అయినా, మినిస్టర్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, ఎవరైనా సరే తప్పు చేస్తే చట్టం ఉంటుంది. చట్టం కేసు పెడితే వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. తప్పులు దొరికితే కేసులు అయితే తప్పు కావాలని ఓడి మీద పెట్టాలి. సంవత్సరం అయింది, వాళ్ళు నన్ను అరెస్ట్ చేసినాం మేము. మాకు ఆ ప్రభుత్వం ఒకటే, గవర్నమెంట్ హాస్పిటల్స్, ఫీజు రియంబర్స్మెంట్లు, స్కూళ్ళు కట్టాలి, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టాలి, రీజనల్ రింగ్ రోడ్ మీరు చూసిండ్రు, 5 ప్యాకేజీలకు 7,100 కోట్లు, 5 ప్యాకేజీలు. నిన్న మన ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి నేను, మా సెక్రటరీ గారు, మా కలెక్టర్లతోని అది ఎప్పుడో 2016-17 అనౌన్స్ చేస్తే ఆ ప్రభుత్వం దాని గురించే పట్టించుకోలే.
కొంచెం కింద.
ఒకసారి యూటిలిటీ ఛార్జెస్ ఇస్తాం, మేము భరిస్తాం. యూటిలిటీ అంటే మధ్య కరెంటు స్తంభాలు వచ్చినా, ఇండ్లు వచ్చినా, రైస్ మిల్లు వచ్చినా అనే ఎంఓఏలు ఒప్పుకొని తర్వాత మేము ఇయ్యమని చెప్పి అప్పుడు చీఫ్ సెక్రటరీ గారు రాస్తే ప్రాజెక్టే క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పాను. 2023 డిసెంబర్లో నేను మినిస్టర్ అయిన సెకండ్ డేనే గడ్కరీ దగ్గరికి పోయి మాకు తొందరగా త్రిబుల్ ఆర్ మేము వేయండి, ల్యాండ్ ఎక్వేషన్ 50% పెట్టుకుంటాం, యూటిలిటీ ఛార్జెస్ కూడా పెడతామని చెప్పినాం. తర్వాత నేను రిక్వెస్ట్ చేసిన, మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల అది కూడా మీరే భరించండి అంటే ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేసి దాన్ని కూడా చేసిండు. ఇవాళ మేము మన లాస్ట్ 12th December 12th CM గారు నేను వారిని కలవగానే 1 మంత్లో టెండర్ పిలుస్తా అని చెప్పి 17 డేస్లోనే టెండర్ నోటీస్ ఇచ్చిండు. ఆల్మోస్ట్ ఆల్ 5 ప్యాకేజీలు నిన్న ఫారెస్ట్ క్లియరెన్స్ ఒక 100 ఎకరాలకు సంబంధించి ఉండే వాళ్ళు కూడా అప్రూవల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒప్పుకున్నారు. అది మ్యాక్సిమం అంటే మార్చ్ ఎండింగ్ నాటికి టెండర్ల ప్రక్రియ పడుతుంది. ఏప్రిల్లో ఆ వర్క్ స్టార్ట్ చేస్తే హైదరాబాదు ఇలా గ్రౌత్ సెంటర్గా ఇండియాలోనే ఇలా అందరు హైదరాబాద్ దిక్కే చూస్తున్నారు. ప్రపంచ పటంలో రీజనల్ రింగ్ రోడ్ తర్వాత అప్పుడు ఓఆర్ఆర్ కడితే హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడతప్పుడు ఇంత పెద్ద రోడ్ ఎందుకు అన్నారు. అక్కడనే ఎయిర్పోర్ట్ కట్టి, అక్కడనే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ పెట్టి, అక్కడనే కోకాపేట ఎస్ఈజెడ్ పెడితే ఇవాళ అక్కడ బంగారం అయిపోయింది, 100 కోట్ల రూపాయలు ఎకరం అయింది. దాన్ని ఎలక్షన్ల ముందు వాళ్ళు 1,00,000 కోట్ల ఆస్తిని 7,300 కోట్లకి అమ్ముకున్నారు. ఇవన్నీ ఎంక్వైరీలు చేయాలంటే చేయలేమా? మాకు ఎంక్వైరీలు కాదు, ఎవరన్నా దాని చట్టం తన పని దాన్ని చేసుకుంటూ పోతే దాని కాంప్లైంట్ చూస్తారు, ఎవరన్నా పిల్లు వేస్తుంటారు, దాని మీద పోతారు తప్ప.
సార్ ఇప్పుడు 2 సార్లు నోటీసులు ఇచ్చినా కానీ ఏసీబీ విచారణ కేటీఆర్ హాజరు కాలేదు.
ఇక ఏసీబీ విచారణ హాజరు కాలే, ఏం రాకుంటే ఏం చేయాలనేది కోర్టు చూసుకుంటుంది. నాకు కావాల్సింది ఏంటంటే మా అన్ని డిఈసీ కన్స్ట్రక్షన్కి ఒకటే చెప్తున్నా, నీకు అన్నీ నీ ప్రాబ్లమ్ సాల్వ్ ఉన్నది, నేను మా స్పెషల్ సిఎస్ గారు ఉన్నాం, తొందరగా కంప్లీట్ చేయి, ఇక్కడ పేదవానికి కార్పొరేట్ వైద్యం ఇవ్వాలి అని నా టార్గెట్. నీకేమో కేటీఆర్ కేసీ మీకు, నాకే కేటీఆర్ సంబంధం గురించి, కేటీఆర్ గురించి నాకు సంబంధమే లేదు.
సార్ ఎక్కడ
ఎందుకంటే నేను తెలంగాణ కోసం మంత్రి పదవి కూడా వదిలిపెట్టుకున్నాను. ఇవాళ RRR road అయినా హైదరాబాద్ విజయవాడ రోడ్ కూడా May 1st work start చేస్తున్నాం 6 లేన్గా. వాళ్ళు ఎందుకో చేయలేకపోయినప్పుడు మా కాన్సన్ట్రేషన్ అదే ఉండే, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ధరణి, ఆ పోర్టలు ఈ పోర్టలు ఫార్ములా రేసింగ్, వాళ్ళ ప్రియారిటీస్ వేరే ఉండే, మా ప్రియారిటీస్ ఇలాంటి ప్రియారిటీస్. కాబట్టి దీని గురించి ఏమైనా అడిగితే నేను చెప్తాను.
సార్ ప్రభుత్వ హాస్పిటల్లో ఇక్కడ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఎక్కడ కూడా మెరుగైన వైద్యం అందక రోగులు చాలా తీవ్ర ఇబ్బంది పడుతుంది.
గత ప్రభుత్వం
దానిపైన మీరు ఏమంటారు?
అందుకనే ఇప్పుడు మొదలుపెట్టిన పూర్తి చేస్తున్నాం. పూర్తి చేయడం కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ హాస్పిటల్లో కూడా కొత్త కొత్త, నిన్న కూడా మా minister, health minister whole day review పెట్టుకున్నాడు. మెడిసిన్స్తో పాటు ఇప్పుడే చెప్పినాం, ఒక సంవత్సరంలో 1600 కోట్ల పేదవారికి ఆ 3 లక్షల అప్పు దొరుకుతుందా? ఎవరు పోయినా నువ్వు వస్తున్నా ఎల్ఓసి నీకు ఎప్పుడు ఎమ్మడే ఈ లెటర్ ఇస్తే 3 లక్షలు సేమ్ డే ఇస్తుంది.
సార్ మీరు ఇచ్చినా ఇచ్చేస్తాను. అంటే గత
ప్రతిపక్షం మీద సీఎం
పోయిన పోయిన గవర్నమెంట్ ఎల్ఓసి ఎందుకు ఇవ్వలే? అదే ప్రజాపాలనకు ఒక కుటుంబ పాలనకు తేడా ఏంటంటే ఇది. పేదవాడు వచ్చి నాకు జబ్బు వచ్చిందంటే 3 లక్షల గంటలు ఎల్ఓసి ఇస్తే ఆపరేషన్ చేసుకొని బయటికి పోతుంది, అంతే.
సార్, గత ప్రభుత్వంలో శరీరంగా జరిగిన పనులు.
అందరికీ సంక్రాంతి గారు, మీరు మన additional chief secretary R&B Vikas Raju గారు, చీఫ్ ఇంజనీర్లు, అలాగే ఈ హాస్పిటల్ కట్టే కాంట్రాక్టర్ గారు, అందరు ఎలక్ట్రికల్, సివిల్ అందరు ఇంజనీర్లతో రివ్యూ దాదాపు 2.5 గంటల పైన రివ్యూ పెట్టుకున్నాం. దీన్ని ఆగస్టు ఎండింగ్ నాటికి పూర్తి చేసి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.